Hi to all, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్కి ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది, ఎవరన్నా ఫాలో అవ్వకపోతే కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మెసేజ్ చేయొచ్చు. ఇన్స్టాగ్రామ్ పేజ్ని ప్రతి ఒక్కరు కూడా ఫాలో అయ్యి నాకు మెసేజ్ చేయండి, అప్పుడే నాకు మీ మెసేజ్ డిస్ప్లే అవుతాయి అండ్ రిప్లై ఇవ్వగలను అనమాట. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే మనకు ఇండియన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి మనకు ఒక కొత్త నోటిఫికేషన్ రావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్కి వచ్చేసి ఆంధ్ర అండ్ తెలంగాణ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అర్హులే అండ్ అందరూ కూడా ఎలిజిబిలిటీ అయితే ఉందన్నమాట. అయితే బ్రదర్ ఒకటి, ఈ నోటిఫికేషన్కి ఎటువంటి ఎగ్జామ్ కానీ, ఎటువంటి రాత పరీక్ష కానీ, ఎటువంటి ఫీజు కానీ, ఎటువంటి రన్నింగ్ కానీ ఏది కూడా కండక్ట్ అయితే చేయరు. కేవలం మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చెక్ చేసి మిమ్మల్ని ఇంటర్వ్యూ సెలెక్ట్ చేసి, అంటే సెలె ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేసి మీరు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యారంటే మీకు జాబ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇంకోటి, దీనికి క్వాలిఫికేషన్ కేవలం ఇంటర్మీడియట్ పాస్ అయినట్టు ప్రతి ఒక్కరు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ నోటిఫికేషన్కి కేవలం ఇంటర్మీడియట్ సరిపోతుంది అనమాట. ఇంటర్మీడియట్ ఇంటర్లో మీరు ఎనీ గ్రూప్, బైపీసీ కానీ, సిఎస్ కానీ, హెచ్ఎస్ కానీ, ఎనీ గ్రూప్ అనమాట. అండ్ ఇప్పుడు కూడా వచ్చేసి క్వాలిఫికేషన్ సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అండ్ అప్లై డేట్ ఏంటి, అప్లై చేయాలా లేదా, అండ్ ఇంటర్వ్యూ ఎప్పుడు, అండ్ తీసుకుని వెళ్ళాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ప్రతిదీ మీకు పెన్ టు పెన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మీ నుంచి నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఒక లైక్ అనమాట. అండ్ ఈ వీడియోకి వచ్చేసి థౌజండ్ లైక్స్ అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాను. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ అయితే చేయండి బ్రదర్. అండ్ ఇటువంటి జెన్యూన్ అప్డేట్స్ కూడా కావాలంటే కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ అయితే పెట్టుకోండి. ఇక మెయిన్ టాపిక్ ఏంటంటే మనకు ఇండియన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ చేసినటువంటి అఫీషియల్ నోటిఫికేషన్ వచ్చి ఇదే అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మనకు research and coordination section, forest research institute of మనకు Indian Council of Forest Research Education మనకు డెహ్రాడూన్ నుంచి రావడం అయితే జరిగింది. ఎప్పుడు వచ్చింది notification? April two two thousand twenty five ఆ డేట్ అయితే మనకు రావడం అయితే జరిగింది అనమాట. అయితే బ్రదర్ మనకి ఈ నోటిఫికేషన్ ఏవైతే పోస్టులు భర్తీ చేస్తూ ఉన్నారో ఇవన్నీ కూడా మనకు టెంపరీ పోస్టులు అనమాట. అంటే మనకు సిక్స్ మంత్స్ వరకు మాత్రమే మనం జాబ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మనకు వాళ్ళు మీ అవసరం ఉందంటే కానీ మిమ్మల్ని అయితే అంటే పొడిగించడం అయితే జరుగుతుందన్నమాట మీ పోస్టింగ్ అనేది. అండ్ ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ ముందుగా ఫీల్డ్ అసిస్టెంట్ ఏవైతే పోస్టులు అయితే ఉన్నాయో వీటికి క్వాలిఫికేషన్ అనేది కేవలం ఇంటర్మీడియట్ అనమాట. ఇంటర్మీడియట్ అయితే పాస్ అయితే సరిపోతుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కానీ, ఎటువంటి హయ్యర్ క్వాలిఫికేషన్ కానీ, ఎటువంటి IT certificate కానీ ఏది కూడా అవసరం అయితే లేదు. కేవలం మీరు ఇంటర్మీడియట్ పాస్ అయ్యారా దీనికి అర్హులు అనమాట. ఎన్ని పోస్టులు భర్తీ చేసినారు? ఒక్క పోస్టు మాత్రమే ఫీల్డ్ అసిస్టెంట్ అనమాట. అండ్ శాలరీ చూసుకున్నట్లయితే పదిహేడు వేలు అనమాట మీకు పర్ మంత్ మీకు శాలరీ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అయితే బ్రదర్ మీకు ఇక్కడ డ్యూటీ చూసుకున్నట్టయితే మీకు సిక్స్ మంత్స్ వరకు మాత్రమే మీకు జాబ్ పోస్టింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ టెన్యూర్ చూసుకోండి, tenure will be initial for six months. మనకు ఇంకోటి up to project completion period whichever is early and maybe extend as per మనకు ఐసీఎఫ్ఆర్ రూల్ అనమాట ఏదైతుందో వీటి రూల్ని ప్రకారము మనకు ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేంత వరకు మళ్ళీ మన ఏదైతే జాబ్ పీరియడ్ ఉంటుందో అదైతే మనకు పెంచే అవకాశం అయితే ఉంటుందని వాళ్ళు క్లియర్ కట్గా మెన్షన్ చేశారు. అయితే మీరు ఇదంతా చూసిన వెంటనే మీరు ఏం చేస్తారంటే వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. మీకు చెప్పేది ఒకటే, ఎవరికైతే జాబ్ కావాలి, జాబ్ అనేది ఇంపార్టెంట్ అనుకుంటున్న వాళ్ళు మాత్రమే వీడియోని ఎండ్ వరకు చూసి మీరైతే చూడడానికి అయితే ట్రై చేయండి బ్రదర్. ఎందుకంటే ఇక్కడ మీకు సిక్స్ మంత్స్ మాత్రమే చూస్తూ ఉన్నారు. వన్స్ మీరు ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో మీరు జాబ్ అనేది సెలెక్ట్ అయ్యి ఆ సిక్స్ మంత్స్ అనేది మీరు జాబ్ చేశారనుకోండి, మీకు ఫర్దర్గా ఏవైతే ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఏవైతే జాబ్స్ వస్తుంటాయో మీకు అంటే ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఇవ్వడం కానీ, లేదంటే మీకు ప్రయారిటీ అనేది ఇవ్వడం కానీ ఈ విధంగా అయితే వస్తుందన్నమాట. మనకు అప్కమింగ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయడానికి మిమ్మల్ని ప్రయారిటీగా తీసుకొని మిమ్మల్ని అయితే సెలెక్ట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఈ నోటిఫికేషన్ కాకుండా మీరు అంటే దీనిలో సెలెక్ట్ అయ్యి సిక్స్ మంత్స్ కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీరు ఇంటికి వచ్చారనుకోండి, తర్వాత నేను చెప్పేది అనమాట. అంటే దీనికి ఏంటంటే మళ్ళీ మీకు ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యేంత వరకు మిమ్మల్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తూనే ఉంటామని చెప్పడం అయితే జరిగింది. అయితే మరి దీనికి ఎటువంటి ఎగ్జామ్ అయితే లేదు, అండ్ దీనికి ఎటువంటి మెడికల్ టెస్ట్ లేదు, ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు, అండ్ అప్లై చేయాల్సిన డేట్ కూడా అవసరం అయితే లేదు. కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ కూడా లేదు సిక్స్ మంత్స్ అయినా పర్వాలేదు అనుకున్న వాళ్ళు మాత్రమే దీనికైతే వెళ్ళండి. అండ్ దీంతో పాటు మనకు జూనియర్ ప్రాజెక్ట్ ఫెలో ఈ పోస్ట్ కూడా మనకు భర్తీ చేస్తున్నారు. ఒక పోస్ట్ మాత్రమే. వీళ్ళకు టెన్ టు ఫోర్ థౌసండ్ మీకు పర్ మంత్ శాలరీ అయితే వస్తుంది. అండ్ దీనికి క్వాలిఫికేషన్ చూసుకున్నట్లయితే ఫారెస్ట్ కానీ, బాటనీ కానీ అండ్ బయోటెక్నాలజీ కానీ మీరైతే చేసి ఉండాలి ఎంఎస్సి ఏదైతే ఫస్ట్ క్లాస్లోన. అండ్ దీనికి కూడా మనకు సిక్స్ మంత్స్ మాత్రమే వ్యాలిడిటీ అయితే ఉంటుంది. సిక్స్ మంత్స్ తర్వాత మీ ప్రాజెక్ట్ అనేది ఇంకా కంప్లీట్ అవ్వకపోతే, అంటే మీకు ఏదైనా ప్రాజెక్టులు మీరు డెప్త్ అయ్యారనుకోండి, అది కంప్లీట్ అవ్వకపోతే మీ అంటే మీ డేట్ అనేది మీరు ఎక్స్టెండ్ చేస్తారన్నమాట, అంతే. ఇక నెక్స్ట్ మనకు దీనికి ఎటువంటి ఎగ్జామ్ అయితే ఉండదని చెప్పాను కదా, ఓన్లీ మనకు ఇంటర్వ్యూ ద్వారా అయితే మనల్ని అయితే సెలెక్ట్ అయితే చేస్తారు. వాక్ ఇన్ ఇంటర్వ్యూ అనమాట. ఇక్కడ వాక్ ఇన్ ఇంటర్వ్యూ డేట్ చూసుకున్నట్లయితే walk in interview for the position of junior project fellow and అదేవిధంగా ఫీల్డ్ అసిస్టెంట్. మనకు ఫీల్డ్ అసిస్టెంట్ కాబట్టి ఇంటర్మీడియట్కి మీకు ఎప్పుడు ఉంటుందంటే ఏప్రిల్ పదహైదు రెండు వేల ఇరవై ఐదో తేదీన మార్నింగ్ టెన్ థర్టీ ఏఎం మనకు మార్నింగ్ టెన్ థర్టీకి మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తారు. అండ్ వారితో పాటు మీరు మార్నింగ్ నైన్ ఏఎంకి మీరు కంపల్సరీగా రిపోర్టింగ్ అయితే చేసి ముందుగా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అంటే నేను ఇంటర్వ్యూకి అయితే వచ్చాను, నన్ను కూడా మీరు ఇంటర్వ్యూ అయితే చేయాలి అని మీరు ముందుగా మీ డాక్యుమెంట్స్ అన్నీ కూడా వాళ్ళకి సబ్మిట్ చేసి, అంటే మీ బయోడేటాని ఇచ్చి మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి మార్నింగ్ తొమ్మిది గంటలకి. అండ్ వన్ అండ్ హాఫ్ తర్వాత మీకు ఇంటర్వ్యూ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. అండ్ ఇంటర్వ్యూ కూడా ఎక్కడ కండక్ట్ చేస్తారంటే కనుక ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మనకు ఏవైతే board room of F R I main building P O new forest forest research institute Dehradun two four eight double zero six ఇక్కడైతే మీకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది డెహ్రాడూన్లోన. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం బ్రదర్, దీనికి ఎటువంటి ఎగ్జామ్ అయితే లేదు కాబట్టి సిక్స్ మంత్స్ మనకు టైం పీరియడ్ అనమాట.
సిక్స్ మంత్స్ తర్వాత మన జాబ్ అనేది మనకు పొడిగించడం అయితే జరుగుతుంది కంపల్సరీగా. అంటే మీకు అక్కడ మీకు మీ మీతోటి అవసరం ఉంది అంటే అనుకుంటే కనుక కంపల్సరీ మీకు మీ ప్రాజెక్ట్ అనేది కంప్లీట్ అవ్వకపోతే కంపల్సరీ పెంచుతారు. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే మీరు సిక్స్ మంత్స్ మాత్రమే చూస్తూ ఉన్నారు, కానీ సిక్స్ మంత్స్ తర్వాత మీకు ఉన్నటువంటి బెనిఫిట్ ఏంటి అనేది మీరు చూడకుండా మీరు చాలామంది స్కిప్ అయితే చేస్తూ ఉంటారు. చాలామంది కూడా ఇటువంటి ఇంటర్వ్యూ కూడా వెళ్ళరనమాట. ఎందుకంటే ఒకటే పోస్ట్ అయితే ఉంది అండ్ ఇవి కూడా సిక్స్ మంత్స్ మాత్రమే కాబట్టి కాంపిటీషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది, చాలా తక్కువ మంది మాత్రమే వెళ్తారు. కాబట్టి ఎవరైతే మన ఆంధ్ర తెలంగాణ వాళ్ళకి ఎవరైతే జాబ్ అనేది ఇంపార్టెంట్, అది కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాబ్ చేయాలి అనుకున్న వాళ్ళు మాత్రం ఎవరైతే ఉంటారో వాళ్ళు ట్రై చేయడానికి అయితే ట్రై చేయండి. అది మీ ఇష్టం అనమాట. బట్ ఏంటంటే నేను యాజ్ ఏ నేను వచ్చేసి ఏంటంటే యాజ్ పర్ యూట్యూబర్గా ఒక అప్డేట్ ఇవ్వాలి కాబట్టి ఒక్కరికన్నా యూజ్ అవుతే అది నా హ్యాపీ కాబట్టి అందుకే వీడియో అయితే చేస్తా ఉన్నాను. అండ్ ఎవరైతే ఇంటర్వ్యూకి వెళ్తూ ఉన్నారో వాళ్ళు వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళాల్సిన డాక్యుమెంట్స్ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మనకు కంపల్సరీగా బయోడేటా ఏవైతే మీ బయోడేటా ఉంటుందో recent passport size photographies compulsory తీసుకుని వెళ్ళాలి. And self attested copies of all education certificates, me documents అన్నీ కూడా జిరాక్స్ తీసుకొని వాటి మీద కంపల్సరీగా సెల్ఫ్ అటెస్ట్ అయితే చేయాల్సి ఉంటుంది. సెల్ఫ్ అటెస్ట్ అంటే ఏం లేదు బ్రదర్, ప్రతి జిరాక్స్ కింద ఎక్కడో కూడా స్పేస్ ఉంటుంది కదా, అక్కడ మీరు సిగ్నేచర్ చేయాలి. సిగ్నేచర్ చేస్తే సరిపోతుంది అనమాట. అదేవిధంగా మీరు కంపల్సరీగా ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఉంటే కనుక, అంటే ఏదైనా ఉంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తీసుకుని వెళ్ళండి. ఒకవేళ ఫా ఎక్స్పీరియన్స్ లేకపోయినా కూడా అవసరం అయితే లేదు. అండ్ మీకు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ ఉంది కదా, ఇంటర్మీడియట్ సర్టిఫికేట్, టెన్త్ సర్టిఫికేటు, మీ క్యాస్ట్ సర్టిఫికేటు, అవి జిరాక్స్లు అండ్ ఒరిజినల్ కూడా తీసుకుని వెళ్ళండి. ఇప్పుడు చెప్పినటువంటి డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు కంపల్సరీగా జిరాక్స్ ఉండాలి. అదేవిధంగా మీరు ఒరిజినల్ కూడా తీసుకుని వెళ్ళండి. ఎందుకంటే మనకు ఇంటర్వ్యూ అయితే కండక్ట్ అయితే చేస్తూ ఉన్నారు కాబట్టి ఒకవేళ మీరు కానీ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యారంటే కానీ మీకు ఏదైతే మనకు ఫీల్డ్ అసిస్టెంట్ పోస్ట్ ఏవైతే ఉన్నాయో ఇంటర్ క్వాలిఫికేషన్ తోటి వాటిలో సెలెక్ట్ చేస్తారు. తర్వాత మిమ్మల్ని సిక్స్ మంత్స్ వరకు మిమ్మల్ని అయితే మీతోటి వర్క్ చేయించుకుంటారు. అండ్ ఇంతే బ్రదర్, ఇప్పుడు ఎవరైతే ఇండియన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో జాబ్స్ చేయాలి, అది కూడా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి ట్రై చేయండి ఒకసారి. ఇంటర్వ్యూ మాత్రమే ఉంది, ఎటువంటి ఎగ్జామ్ అయితే లేదు, ఎటువంటి మెడికల్ టెస్ట్ లేదు, ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు, అండ్ అప్లై చేయాల్సిన అవసరం కూడా లేదు. డైరెక్ట్గా మనకి ఏదైతే ఏప్రిల్ పదహైదవ తేదీన మార్నింగ్ నైన్ కల్లా మీరు అక్కడ వెళ్ళి మీ అప్లికేషన్స్ అన్ని కూడా మీ బయోడేటా ఇచ్చి మీరు రిజిస్టర్ అయితే చేసుకుంటే మీకు ఏప్రిల్ పదహైదు మార్నింగ్ టెన్ థర్టీకి మీకు ఇంటర్వ్యూ అయితే సెలెక్ట్ అయితే చేస్తారు, అంటే కండక్ట్ అయితే చేస్తారు. మీరు ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యారంటే మీకు పోస్టింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి ట్రై చేస్తా అనే వాళ్ళు ట్రై చేయండి. అండ్ ఫైనల్గా వచ్చేసి ఇంత బ్రదర్, మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ అయితే చేయండి. లేదు నాకు ఇన్స్టాగ్రామ్ పేజ్ మీరు మిస్ చేస్తా అంటే కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే మీరు మిస్ చేయొచ్చు అనమాట. Thank you.